కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం కోరంగిలో ఈ నెల 28వ తేదీన జరగనున్న మత్స్యకారుల ఓఎన్జీసీ సంస్థల నుండి రావాల్సిన నష్టపరిహార పంపిణీ బహిరంగ సభ జనవరి 3వ తారీఖు వాయిదా పడినట్లు ముమ్మడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు తెలిపారు. కోరంగి సభ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే మాట్లాడారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి 7 రోజుల పాటు సంతాప దినాలుగా ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు. దీంతో పంపిణీ వాయిదా వేయడం జరిగిందని తెలిపారు. అనంతరం సభా ప్రాంగణంలో ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి 5 నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన దేశ మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు నిన్న సాయంకాలం పెద్ద వయసు హెల్త్ రీత్యా ఆయన మరణించడం జరిగింది. మన కేంద్ర ప్రభుత్వం ఆయన మరణానంతరం వారం రోజులు సంతాప దినాలుగా దేశవ్యాప్తంగా జరపాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఆయన ప్రధానమంత్రిగా మన దేశానికి ఎన్నో విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తి. ఎన్ఆర్జీఎస్ కానీ ఆర్థిక వ్యవస్థని అన్ని రకాలుగా మెరుగుపరిచి మన దేశ స్వరూపాన్ని మార్చిన గొప్ప వ్యక్తి మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఆయన మరణం మన దేశానికి తీరని లోటు. అటువంటి గొప్ప ఆర్థికవేత్త, ఎందుకంటే ఆర్థిక వ్యవస్థకే రూపురేఖలు తీసుకొచ్చిన మహానుభావుడు మరి మన్మోహన్ సింగ్ గారు. అగ్నికుల క్షత్రియ సోదరులకి ఓఎన్జీసీ కాంపన్సేషన్ కార్యక్రమం మన నియోజకవర్గంలో భారీ ఎత్తున రేపు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం దాన్ని 3వ తారీఖునే సేమ్ కార్యక్రమం ఇదే వేదిక మీద జరపడానికి మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన ఫిషరీస్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు మన్మోహన్ సింగ్ గారి కార్యక్రమం అడ్డు రావడం వల్ల ఆ రోజు దీన్ని మార్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు మనం అగ్నికుల క్షత్రియులైన సుమారు 7 మండలాల్లో, కోనసీమ ప్రాంతంలో కానీ మన కాకినాడ జిల్లాలో కానీ సుమారు 7 మండలాల్లో 23,480 మంది మత్స్యకారులకి సుమారు 149 కోట్ల రూపాయలు ఏదైతే ఆ రోజు పైప్ లైన్ వేసారో 2 సంవత్సరాల కాలపరిమితి తర్వాత ఎక్స్ట్రాగా చేసిన పని దినాలకి ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చాం కాబట్టి దాన్ని మరి ఓఎన్జీసీ అధికారులను పిలిచి మన ఎంపీ గారు, మేము, అదేవిధంగా కృష్ణారావు గారు కూడా మన కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఎన్ని రోజులు పని జరిగితే అన్ని రోజులు కూడా వారికి ఇప్పిస్తామని హామీ ఇచ్చాం. దాంట్లో భాగంగా పెద్ద మనసుతో ఓఎన్జిసి సంస్థ యాక్చువల్గా ఈ డబ్బులన్నీ కూడా మనం ప్రపంచ మత్స్యకార దినోత్సవం గత నెల 21వ తారీఖున జరిగింది. ఆ రోజున ఇవ్వాలి. అప్పటికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వల్ల టెక్నికల్గా ఇబ్బంది వచ్చి దాన్ని మళ్ళీ మనం ఈ 28వ తారీఖున పెట్టుకోవడం జరిగింది. మరి.